కమ్మవారి సేవా సంఘానికి అధ్యక్షుడు వహించినటువంటి మండవ మురళీకృష్ణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు బాచిన చెంచు గరటి గారు మాజీ శాసనసభ్యులు గారికి, అలాగే మన కొండేపి మాజీ శాసనసభ్యులు అచ్యుత్ కుమార్ గారికి, చిడిపోతు వెంకటేశ్వర్లు గారికి, నిడమానూరు నాగేశ్వరరావు గారికి, చుండూరు రవి రవిబాబు గారికి, ఆళ్ళ హనుమంతరావు గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, జిల్లా కార్యవర్గం మొత్తానికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమ్మ సోదరులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం, అతి తక్కువ సమయంలోనే ఇంత పెద్ద సభను నిర్వహించిన ఈ యొక్క నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ప్రకాశం జిల్లాలో ఈ యొక్క మన కమ్యూనిటీలో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ యొక్క కమిటీ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కాలేజీలో ఫీజులు కూడా మన హర్షిని రవి గారు కూడా చాలా వరకు మేము రికమెండ్ చేసిన చాలా వరకు వాళ్ళకి కన్సెషన్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇలా అనేక మంది అనేక మంది ముందుకొచ్చి ఈ యొక్క మన దాంట్లో పేదలంలో ఉన్న చాలామంది కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని, అలాగే రాబోయే రోజుల్లో ప్రకాశం జిల్లాలో కూడా ఒక మంచి కన్వెన్షన్ సెంటరు, అలాగే ఒక కళ్యాణ మండపం కానీ, అలాగే ఇప్పుడే చాలామంది ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా కడతా ఉన్నారు. ఏదో విధంగా మన కమ్యూనిటీని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మనందరికీ ఆదర్శకంగా ఉండి ఈ సమాజంలో మనం ఒక రోల్ మోడల్గా మన కమ్యూనిటీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir, thank you very much. Satya గారికి మన కమిటీ వారు చిరు సత్కారం. సబాబు మేళమయ్య.